ఎన్నో ఉద్యమాలు చేస్తే, మందకృష్ణ గారు ఎన్నో ఉద్యమాలు చేస్తే ఆరో ఆరోగ్యశ్రీ కార్డు రావటం వల్ల కులం, మతం, ప్రాంతం అనే తేడా లేకోకుండా కొన్ని వందల వెయ్యిల బిడ్డలకి, ఎంతో మందికి ఆరోగ్యశ్రీ కార్డు ఉపయోగపడ్డది. పార్లమెంట్లో అప్పుడు పార్లమెంట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా కృష్ణన్న గురించి ఏమన్నారో ఒకసారి మనం లైవ్లో విందాం.
అంతకంటే ముందు ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ ఏర్పాటు చేయడానికంటే ముందు మరో సమస్య వచ్చింది. మేము అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలోనే చిన్న పిల్లలకు సంబంధించిన గుండె ఆపరేషన్లు చేయించమని చెప్పి ఒక పెద్ద ఊరేగింపు చేశాడు మందకృష్ణ మాదిగ.
ప్లీజ్ ప్లీజ్ మినిస్టర్ గారు,
ఆయనకు కూడా పన్నెండు సంవత్సరాల వయసున్న పిల్లలందరికీ చేయించాలని చెప్పి ఊరేగింపు తీశాడు. ఆయన ఆ విధమైన ఊరేగింపు తీస్తూనే పన్నెండు సంవత్సరాల నుంచి, అంటే మేము అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలో పన్నెండు సంవత్సరాల వయసున్న వాళ్ళందరినీ ఒక ఊరేగింపుకు తీసుకొచ్చి ఆ ఊరేగింపులో ఆ, అలసటతో ఒకరో ఇద్దరు చచ్చిపోయారు కూడా పిల్లలు.
please avoid the comments, please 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 avoid the comments please.
అధ్యక్ష
మనకు ఓపిక, మీకు ఓపిక ఎక్కువ ఉండాలి ప్లీజ్ రూలింగ్ పార్టీకి.
అధ్యక్ష ఇవాళ మా దృష్టికి వచ్చిన వెను వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయలేదు అధ్యక్ష. చిన్న పిల్లలకు గుండె ఆపరేషన్లకు డబ్బులు లేక ఆపరేషన్లు చేయించుకోలేని పరిస్థితి ఉంటే వారి పరిస్థితులు అర్థం చేసుకోగలిగిన శక్తి మాకుంది, ఆ కంపాషన్ మాకుంది, ఆ దయార్థ హృదయం మాకుంది. అందుకే అధ్యక్ష వెంటనే ఏర్పాటు చేశామా లేదా? అంతకుముందు ఎప్పుడైనా జరిగాయా ఇవి? అధ్యక్ష, రాజీవ్ ఆరోగ్యశ్రీ లాంటి పథకం చాలా బాగుంది ఇది.